సంబంధించి మీ అందరికీ నేను చెప్పబోతున్నాను. సో ముఖ్యమంత్రి గారు ఉస్మానియా యూనివర్సిటీకి అయితే రానే వచ్చారు. దాంట్లో భాగంగా జరిగిన ఒక ఎపిసోడ్కు సంబంధించి మీ అందరికీ తెలుసు. సో ముఖ్యమంత్రి గారు ఏం మాట్లాడారు, ముఖ్యమంత్రి గారికి సంబంధించి ప్రధానంగా ఏం మాట్లాడిండు, దాంతోపాటు ఉస్మానియా యూనివర్సిటీ వచ్చిన తర్వాత అక్కడ జరిగిన పరిణామాలు ఏంటి అనేది ఒకసారి మనం చూసే ప్రయత్నం అయితే చేద్దాం. సో మొత్తానికి నిన్న రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవ ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు మొత్తానికి వచ్చాడు. ఒకసారి చూడరి. ఓయూకు మళ్ళీ వస్తా, ఏం చేస్తారో చేసుకోండి, ఆర్ట్స్ కాలేజ్ ముందే సభ పెడతా, క్యాంపస్లో ఒక్క పోలీసు ఉండడు, అడ్డుకుంటే నేనే సమాధానం చెప్తా, ఉద్యోగ నోటిఫికేషన్లు ఇస్తూ ఉంటే వద్దని నిరుద్యోగులు ధర్నా చేస్తున్నారు, ఏడాదిలోనే 60,000 ఉద్యోగాలు ఇచ్చిన పంచడానికి ప్రభుత్వం దగ్గర భూములు లేవు, ఖజానా మొత్తం ఖాళీ అయింది, కోదండరామరెడ్డిని మళ్ళీ ఎమ్మెల్సీ చేస్తా, ఎవడు అడ్డొస్తాడో చూస్తా. ఓయూ పర్యటనలో రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి. సో ఇక్కడ రేవంత్ రెడ్డి గారికి సంబంధించి కీలకంగా కొన్ని అంశాలు చెప్పిండండి. ఏంది, ఉస్మానియా యూనివర్సిటీకి సంబంధించిన సభలో మన ముఖ్యమంత్రి గారికి సంబంధించి చాలా అద్భుతమైన ప్రసంగం చేసిండు. ఏమని చేసిండు, దీన్ని ఎట్లా తీసుకోవచ్చు, రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేసిండా, లేకపోతే ముఖ్యమంత్రి గారికి సంబంధించి ఏం చెప్పాలనుకున్నాడు, మరి విద్యార్థులకు ఏం చెప్పిపోయిండు అనేది ప్రశ్న. ఆ ప్రశ్నకు సంబంధించి ఒకసారి సమాధానం చూడాలి మనం. ఎందుకంటే ఓయూకు మళ్ళీ వస్తా, ఏం చేస్తారో చేసుకోండి. ఇప్పుడు నిన్న రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు ఉస్మానియా యూనివర్సిటీకి వచ్చిండు. ఏం చేసిండు? Telangana రాష్ట్రానికి సంబంధించిన ఉద్యమ బిడ్డలు అంటే ఉద్యమకారులకు సంబంధించి అరెస్ట్ చేయించే ప్రయత్నం చేసిండు. మళ్ళీ నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఇప్పుడు గిన్ని సవాళ్ళు అవసరం లేదు, ఒక్క గన్మెన్ లేకుండా నువ్వే సొంతంగా డ్రైవ్ చేసుకొని ఉస్మానియా యూనివర్సిటీకి బయలుదేరి రా. ఏడా కామన్ మ్యాన్ లెక్క రా. నువ్వు అధికారంలో లేనప్పుడు, ఎమ్మెల్యేగా లేనప్పుడు, నువ్వు ఫస్ట్ జర్నలిస్ట్గా, ఆ తర్వాత నువ్వు చేసిన ఏదైతే వ్యాపారాలు ఉన్నాయి కదా, దాంట్లో భాగంగా గప్పుడు ఎట్లున్నావో ఇప్పుడు గట్లనే నీ యొక్క సెక్రటరేట్ లేదా జూబ్లీ హిల్స్ ప్యాలెస్ నుంచి మొదలుకొని ఉస్మానియా యూనివర్సిటీ వరకు రా. మొట్టమొదట నీ ట్రాఫిక్ ఏందో నీ కష్టాలు తెలుస్తాయి. దాంతోపాటు ఉస్మానియా యూనివర్సిటీకి సంబంధించిన విద్యార్థులు ఆ పోలీస్ స్టేషన్ మొదటి గేట్ నుండి వచ్చినా సెకండ్ గేట్ నుండి వచ్చినా మొదటి కాలు పడుతుందా రెండో కాలు పడుతుందా, అక్కడనే ఆపేస్తారా? విద్యార్థులకు సంబంధించి ముందు డిమాండ్లు పెడతారా, లేకపోతే ఏం జరుగుతుంది అనేది Telangana ఉద్యమ కాలంలో చాలా గట్టిగా సమాధానం చెప్పిలు ఉద్యమ విద్యార్థులు. ఈరోజు పూర్తిగా కూడా వీళ్ళు చెప్పే అంశం ఏంది, ఉస్మానియా యూనివర్సిటీకి వస్తా ఏం చేస్తారో చేసుకోండి అంటే నిన్న ముళ్ళ కంచెలతోని పూర్తి స్థాయిలో Telangana ఉద్యమకారులందరినీ కూడా అరెస్టు చేయించిండు కదా. భయం అనేది లోపల ఉన్నది, బయటికి మాత్రం పూర్తి స్థాయిలో మేకపోతు గాంభీర్యం లెక్క రాష్ట్ర ప్రభుత్వం ఉన్నదనేది ప్రజలకు అర్థమైపోయింది. నిజంగా మళ్ళీ వస్తా ఎందుకు? నిన్న వచ్చినప్పుడే మొత్తం పోలీసులను ఎక్కడికక్కడ వద్దండి, మీ పని మీరు చేసుకోండి అని చెప్పొచ్చు కదా. నువ్వు బయలుదేరినప్పటి నుండి ఉస్మానియా యూనివర్సిటీ వచ్చే వరకు పూర్తి స్థాయిలో కూడా ఎంత ట్రాఫిక్ జరిగింది, ఎంత ట్రాఫిక్ జామ్ అయింది? లేదు. లేదా ఉస్మానియా యూనివర్సిటీలో నువ్వు అడుగు పెట్ట ముందుకే ఎంతమంది విద్యార్థులను అరెస్ట్ చేసిళ్ళు, దాంట్లో భాగంగా ఎంతమందికి నోటీసులు ఇచ్చిళ్ళు, ఎంతమంది అడ్వకేట్లు రంగంలోకి దిగిళ్ళు?
మరి దీనన్నిటికీ కూడా సమాధానం చెప్తే బాగుంటుంది ముఖ్యమంత్రి గారు. ఇంకొక ప్రధానమైన అంశాన్ని అన్నాడండి ఇక్కడ, ఉద్యోగ నోటిఫికేషన్లు. ఉద్యోగ నోటిఫికేషన్ల గురించి రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి మాట్లాడే అర్హత లేదు అనేది నిరుద్యోగ యువకులు అంటున్నారు. ఎందుకంటే నిన్న మీరు ఉస్మానియా యూనివర్సిటీకి వచ్చినప్పుడు ఆ ఉస్మానియా యూనివర్సిటీలో పూర్తి స్థాయిలో కూడా జనార్దన్ కానీ, దాంతోపాటు నాయక్ కానీ, అస్మా కానీ, వీళ్ళ ముగ్గురిని 48 గంటల అరెస్టు దేనికి? వీళ్ళ ముగ్గురిని నిన్న అరెస్టు చేయాల్సిన అవసరం ఏంటి? వీళ్ళ ముగ్గురిని ఎందుకు అరెస్టు చేసిళ్ళు? ఉద్యోగ నోటిఫికేషన్ విషయంలో మీరు 60,000 ఉద్యోగాలే ఇచ్చినా అని చాలా కాన్ఫిడెన్స్గా చెప్తున్నది రాష్ట్ర ప్రభుత్వం. మరి రాష్ట్ర ప్రభుత్వం అంత కాన్ఫిడెన్స్గా చెప్పినప్పుడు నిన్న ఎందుకు వీళ్ళ ముగ్గురిని 48 గంటల పాటు అరెస్టు చేసే ప్రయత్నం చేసిళ్ళు? దానికి ఏమన్నా సమాధానం ఉందా? లేదు. అంటే ఒక క్లారిటీ అయిపోయింది. ఇంకొక విషయం ఏంటంటే కోదండరామిరెడ్డిని మళ్ళీ ఎమ్మెల్సీ చేస్తా. ప్రొఫెసర్ కోదండరామ్ గారికి సంబంధించి నేనేమంటున్నానంటే Telangana ఉద్యమంలో వారు ఉద్యమకారుడు. ఎందుకంటే Telangana జాయింట్ యాక్షన్ కమిటీగా చైర్మన్గా పనిచేసిళ్ళు. ఆ తర్వాత పూర్తి స్థాయిలో కూడా అప్పటి అధికార పార్టీ బీఆర్ఎస్ పార్టీకి, అంటే అప్పుడు టీఆర్ఎస్ పార్టీ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారికి కోదండరామ్ గారికి మధ్యలో ఏం డిఫరెన్స్ వచ్చిందో తెలియదు, Telangana జనసమితి పార్టీ స్టార్ట్ అయింది. ఇప్పుడు Telangana జనసమితి పార్టీ కాంగ్రెస్ పార్టీలో విలీనమైనట్ట, లేదా ఆ పార్టీ పొత్తుతో వెళ్తున్నట్ట, లేదా రాష్ట్రంలో సమస్యలు తీవ్రతరం అవుతున్నప్పుడు ఎందుకు మాట్లాడట్లేదు? కేవలం ఒక ఎమ్మెల్సీ పదవి కోసం తన యొక్క ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టే ప్రయత్నం జరిగిందా అనేది ఇది $1 మిలియన్ ప్రశ్నగా Telangana యువత అడుగుతున్నది. ఎందుకంటే మిమ్మల్ని ఒక ఏది ప్రొఫెసర్గా, ఒక టీచర్గా పూర్తి స్థాయిలో కూడా మిమ్మల్ని చాలా రకాలుగా ఒక ఉద్యమ నాయకుడిగా గుర్తించి గౌరవించిల్లు. ఆ గౌరవం అనేది పూర్తి స్థాయిలో రాష్ట్ర ప్రజలకు సంబంధించి ఇప్పుడు దాన్ని వాళ్ళు ఎలా రెస్పెక్ట్ చేయాలనేది ఒక క్వశ్చన్ మార్క్గా మారిపోయింది. కేవలం ఎమ్మెల్సీ పదవుల కోసం మాత్రమే ఉద్యమ నాయకుడు ఈరోజు పనిచేస్తున్నాడా ఒక పార్టీ కోసం అనేది ప్రశ్న. దానికి వారే సమాధానం చెప్పాలని చాలామంది, ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 40 లక్షల మంది నిరుద్యోగుల నుంచి వస్తున్న ప్రశ్న. దీనికి వారు సమాధానం చెప్తే కూడా ఒక క్లారిటీ Telangana రాష్ట్ర వ్యాప్తంగా కూడా కనబడే అవకాశం ఉంటుంది అనేది మరో అంశానికి సంబంధించి కనబడుతున్నది. ఇక నిన్న మన ముఖ్యమంత్రి ఒకసారి చూడండి, నిన్న ముఖ్యమంత్రి కాన్వాయ్ అండి ఇది. ఏమని చెప్పిల్లు అంటే బహుశా మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఇది బేగంపేట దగ్గర ప్రగతి భవన్. ఈ ప్రగతి భవన్లో ఎవరుండే? గత ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి నివాసం, అదేవిధంగా క్యాంప్ కార్యాలయం. అలాంటి క్యాంప్ కార్యాలయంలో ఈరోజు ఎవరు ఉంటున్నారు? మన రాష్ట్రానికి సంబంధించిన ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క ఉంటున్నారు. అదేవిధంగా మంత్రి సీతక్క గారు అక్కడ నివాసం ఉంటున్నారు. ఇంకొక దానికి మహాత్మా జ్యోతిరావు పూలే ప్రజాభవన్ పేరు మార్చి మేము ప్రతి మంగళవారం శుక్రవారం అక్కడి సమస్యలు వింటామంటూ చెప్పిన పరిస్థితి మీరు చూశారు. అది రాష్ట్ర ప్రజలందరికీ తెలిసిన విషయమే. సరే, రోడ్డు మీద ఉన్న బ్యారిగేట్లు ఏవైతే ఉన్నాయో అది నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి, అంతకుముందు వైఎస్ రాజశేఖర్ రెడ్డి, అంతకుముందు ఉన్న ముఖ్యమంత్రి కానుండి అవి కంటిన్యూ అవుతూ వస్తున్నాయి. కాదంటే బారిగేట్లు కాస్త రోడ్డు మీదకి ఆ పెట్టి పూర్తి స్థాయిలో కూడా అక్కడ పోలీసులకు సంబంధించి ఎవరైతే భద్రతా భాగంలో ఉంటారో వాళ్ళు ఎండ నుంచి కానీ వర్షం నుంచి కాపాడడానికి ఒక షెడ్ వేసిన విషయం వాస్తవమే. అయితే అక్కడ పూర్తి స్థాయిలో ధరోపాల పాలన కొనసాగుతుంది అంటే ఒక రకమైన ప్రచారాన్ని, ఫేక్ ప్రచారాన్ని సర్కిల్ చేసే ప్రయత్నం అంటే సర్క్యులర్ చేసిళ్ళు. దాన్ని ఏంది అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న చాలా చోట్ల కూడా ప్రజలందరికీ కూడా పంపించే మెసేజ్ చేసిళ్ళు. దాన్ని నిజమేమో అనుకొని ప్రజలందరూ కూడా చాలా రకాలుగా కూడా ఇబ్బందులు పడ్డ పరిస్థితి కనబడుతుంది. సో ఇలాంటి పరిస్థితులలో జరిగిన ఒక ఎపిసోడ్లలో భాగంగా దాన్ని ప్రగతి భవన్ అంటే ఇది దొరపాలన కాదు ప్రజాపాలన అంటూ ఏది ఎల్బీ స్టేడియంలో పూర్తి స్థాయిలో కూడా మన ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు ఏది ప్రమాణ స్వీకారం చేస్తున్న తరుణంలో అక్కడ పూర్తి స్థాయిలో కూడా గేట్లను బద్దలు కొట్టించే ప్రయత్నం జరిగిండు. ప్రజాస్వామ్యం వచ్చింది, స్వేచ్ఛ వచ్చింది, లేకపోతే ఇక్కడ రాజ్యాంగం అమల్లోకి వచ్చింది, లేకపోతే బ్రిటిష్ పాలన నుంచి నిజాం ప్రభు పాలన నుంచి విముక్తి అయినట్టుగా పెద్ద పెద్ద దీర్ఘాలు ఆలు ఈలు చాలామంది పలికిళ్ళు, అది అందరికీ తెలిసిన విషయమే. మరి ఈ రోజు పూర్తి స్థాయిలో కూడా మీరందరూ చూస్తున్నారు, ప్రజా సమస్యలు పరిష్కరించడానికి మహాత్మా జ్యోతిరావు పూలే ప్రజాభవన్ ఉన్న దాంట్లో ఎంత మేరకు సమస్యలు పరిష్కరించబడుతున్నాయి, నెంబర్ 1. నెంబర్ 2, రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు ప్రజలకు ఎందుకు అందుబాటులో ఉండట్లేదు అనేది సెకండరీ. నెంబర్ 3, మరి ముఖ్యమంత్రి గారి నివాస యోగ్యం కోసం ఆ కార్యాలయాన్ని క్యాంప్ కార్యాలయాన్ని కోసం పెట్టిలు, అక్కడికి వారు రాకుండా జూబ్లీహిల్స్ ప్యాలెస్లోనే ఎందుకు చేస్తున్నారు అనేది మరో అంశం. ఇక ప్రధానంగా కూడా మాకు ప్రజాస్వామ్యం వచ్చింది, ఇక్కడ స్వేచ్ఛ వచ్చింది అని చెప్పిన ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ఇక్కడ జరిగిన పరిణామానికి ఏం సమాధానం చెప్తారు అనేది కూడా కావాలి. మాది ప్రజాప్రభుత్వం, కంచెలు లేని పాలన అందిస్తాం, ఇది కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన సమయంలో చెప్పిన మాటలు. ప్రమాణ స్వీకారం రోజే రేవంత్ సర్కార్ గొప్పగా చెప్పుకుంది, కానీ ఇప్పుడు ఉస్మానియా యూనివర్సిటీలో ముళ్ళ కంచె పెట్టింది. రేవంత్ రెడ్డి పర్యటన నేపథ్యంలో అడుగడుగునా బారికేట్లు పెట్టింది, విద్యార్థులను అదుపులోకి తీసుకుంది. వేలాది మంది పోలీసుల నిర్బంధాల మధ్య రేవంత్ పర్యటన కొనసాగింది. ఒక్క విద్యార్థి కూడా సభలో లేకుండా జరగడం చర్చనీయాంశంగా మారిన పరిస్థితి కనబడింది. ఇక మీ అందరికీ తెలిసిన విషయమే, రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి ఉన్న భద్రత కానీ, రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి ఉన్న అభద్రత కానీ, రాష్ట్ర ముఖ్యమంత్రి ఉస్మానియా యూనివర్సిటీలోకి నిన్న వచ్చుతూ ఉంటే అది కాంగ్రెస్ పార్టీలో ముచ్చటగా మారిపోయింది. కానీ Telangana ప్రాంత ప్రజలకు, యువతకు దిక్సూచిగా ఆ ఉస్మానియా యూనివర్సిటీ కోసం రక్షక కవచాలుగా నిల్చునే ఉద్యమకారులను మాత్రం ఎక్కడా పట్టించుకున్న దాఖలా లేదు. మొత్తం ఉపన్యాసం విన్నా నేను, అది ఏది కూడా ఉపయోగపడే తీరైతే లేని పరిస్థితి కనబడతా. ముళ్ళ కంచెల నడుమ రేవంత్ పర్యటన, అడుగడుగునా భారీ గేట్లు, వేలాదిగా మోహరించిన పోలీసులు, కనిపించిన ప్రతి విద్యార్థి అరెస్ట్, స్టూడెంట్స్ లేకుండానే ఓయూలో పర్యటించిన సీఎం అంటూ కూడా చెప్పిన. నిన్న మీరు ఉస్మానియా యూనివర్సిటీకి వెళ్తే ఆ ఉస్మానియా యూనివర్సిటీతో అనుబంధం ఉన్న కాంగ్రెస్ పార్టీలో ఉన్న రేవంత్ ఫాలోవర్స్ కానీ కాంగ్రెస్ పార్టీ అభిమానులు తప్ప నిజంగా దానికి రక్షణ కవచంలా నిలిచి అనేక పోరాటాలకు నాయకత్వం వహించి అనేక పోరాటాలు చేసిన విద్యార్థులు ఎవరు కూడా కనవలే. ఎందుకంటే ఉస్మానియా యూనివర్సిటీలో టీచింగ్ నాన్ టీచింగ్కు సంబంధించిన సమస్య ఉంది, బడ్జెట్ విషయంలో ఉంది, ఉస్మానియా యూనివర్సిటీ భూముల విషయంలో ఉంది, దాంతో పాటుగా అధ్యాపకులకు సంబంధించిన నియామకాల పంచాయతీ ఉంది, దాంతో పాటుగా నిధుల విషయంలో పంచాయతీ కొనసాగుతుంది. ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా రకాలుగా సమస్యలు ఉన్నాయి. దాంట్లో ఉద్యోగ నోటిఫికేషన్లకు సంబంధించిన పంచాయతీ ప్రధానంగా కనబడుతుంది. సో నిర్బంధాల మధ్య మన ముఖ్యమంత్రి పూర్తి స్థాయిలో కూడా ఏ విధంగా ఏం చేసిండో మీరు చూసారు. ఇక ఇక్కడ చూడరు, కాకీల కర్కశతం, ఏది విద్యార్థులపై అత్యుత్సాహం, బలవంతంగా అరెస్టులు, రోడ్లపై ఈడ్స్కెళ్ళిన వైనం అంటూ కూడా చూస్తాయి. ఇక్కడ ఒక విద్యార్థిని తీసుకెళ్ళాలి కదా, నాకు నిజంగా కూడా ఇది చాలా బాధ అనిపించింది. అంటే రెండు చేతులను ఇచ్చే ప్రయత్నమా, లేకపోతే ఆయన మీద హత్యాయత్న ప్రయత్నం జరుగుతున్నా? గిట్ల పెట్టి గిట్ల తీసుకపోవడం ఎంతవరకు కరెక్ట్ అండి? నాకు అర్థమైతలేదు. అరే ఎంత పోలీస్ అయితే ఏముంటుందండి? భారత రాజ్యాంగం ఏమన్నా నీ ఇష్టానుసారంగా చేయమని చెప్పిందా? ఒక వ్యక్తి యొక్క హక్కును హక్కులకు భంగం కలిగించమని చెప్పిందా? ఏం చెప్పింది భారత రాజ్యాంగం? డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్కి సంబంధించిన రచించిన భారత రాజ్యాంగంలో ఏది శాఖలకు పెద్దపీట వేసిండా, ప్రజలకు పెద్దపీట వేసిండా, లేదా సెక్షన్లు దాంతోపాటు చట్టానికి ఎక్కువ పెద్దపీట వేసిండా, హక్కులకు ఎక్కువ పెద్దపీట వేసిండా, వాక్ స్వాతంత్రం నిరసనకు ఎక్కువ పెద్దపీట వేసిండా, లేకపోతే కేసులు అరెస్ట్లకు ఎక్కువ పెద్దపీట వేసిండా, నిర్బంధాలకు ఎక్కువ పెద్దపీట వేసిండా? ఒకసారి చదువురి రాజ్యాంగాన్ని. నేను చెప్తున్నా కదా, భారత రాజ్యాంగంలో ఇంత దారుణంగా వీళ్ళని అరెస్టు చేయమని ఎవరు చెప్పిర్రండి? నాకు అర్థం కాదు. విద్యార్థులు అన్నాక వాళ్ళ నిరసనలు ఉంటాయి, వాళ్ళ కార్యక్రమాలు ఉంటాయి, కానీ ఎంత కర్కశంగా అంటే చాలా దారుణంగా కర్కశత్వం మొత్తం కూడా నిన్న బయటపడ్డది. అరే ముఖ్యమంత్రి గారికి సంబంధించి నిన్న వచ్చిన పని కాంగ్రెస్ ప్రభుత్వం ఏమీ చేయలే మీరు అనుకుంటున్నట్టుగా. ఇక్కడ చూడుర్రి, ఇక ఓయూలో సంప్రోక్షణ, సీఎం మాట్లాడిన చోట పసుపు నీళ్లతో కడిగిన విద్యార్థులు రేవంత్ లాంటి వ్యక్తి రావడంతో అరిష్టం అశుభం అంటూ శుద్ధి చేసిన పరిస్థితి కనబడుతుంది. బాజాప్తుగా నిన్న ఉస్మానియా యూనివర్సిటీలో బీఆర్ఎస్వికి సంబంధించిన నేతలందరూ కూడా చేసిరు. Telangana ఉద్యమానికి రేవంత్ రెడ్డి గారికి సంబంధం లేదు, లేదా నిన్న ఇనాగ్రేషన్ చేసిన బిల్డింగ్కు కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధం లేదు. అది కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి సారథ్యంలో కట్టిన గృహం, వసతికి సంబంధించిన అంశం. సో పూర్తి స్థాయిలో కూడా ఇందులో అసలు కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించి ఏమన్నా, కాంగ్రెస్ ప్రభుత్వానికి ఏమన్నా సంబంధం ఉన్నదంటే ఏం లేదు. గత ప్రభుత్వం చేసిన అభివృద్ధిని ఈ ప్రభుత్వం వచ్చి రిబ్బన్లు కట్ చేస్తున్నది. మళ్ళీ దీంట్లో భాగంగా చాలా వరకు కూడా మీరు అందరూ చూడురి, నిర్బంధాల మధ్య కొనసాగుతున్న పంచాయతీ ఇదంతా. ఇది నిర్బంధాల మధ్య కొనసాగుతున్న పంచాయతీ. సో మొత్తానికి నిన్న ఎక్కడ చూసినా కూడా ఇదే అంశం కనబడుతుంది. మీరు ఉస్మానియా యూనివర్సిటీ అయినా ఏదైనా కూడా ఒకసారి చూడురి.
సుప్రీంపై సీఎం నోటి దురుసు, కుట్రపూరితంగా కోదండరాం ఎమ్మెల్సీ రద్దు, కంచగచ్చిబౌలిపై ఏఐతో తప్పుదోవ పట్టించారు. అత్యున్నత న్యాయస్థాన నిర్ణయాలను ఓయూ వేదికగా తప్పుపట్టిన సీఎం రేవంత్. కోర్టులు పలుమార్లు చీట్లు ఏది చివాట్లు పెట్టినా కూడా మారని తీరు. ఉస్మానియాను ఏది స్టాన్ఫర్డ్ ఆక్స్ఫర్డ్లా మారుస్తా, నా దగ్గర పంచడానికి భూములు లేవు, ఖజానా లేదు. రేవంత్ వ్యాఖ్యలు. నిర్బంధం మధ్య పర్యటన. ఇక సోమవారం ఉస్మానియా యూనివర్సిటీలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పర్యటన సందర్భంగా నిరసనకు దిగిన బీఆర్ఎస్వి నేతను అరెస్టు చేసి తీసుకెళ్తున్న దృశ్యం అంటూ కూడా ఇక్కడ చూస్తూ కనబడుతున్న విషయాన్ని మీరు అందరు చూడండి. మీ అందరికీ తెలుసో లేదో, రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారికి సంబంధించి పూర్తి స్థాయిలో ఇప్పటికే నాకు తెలిసి సుప్రీంకోర్టు ధర్మాసనం ఒక 6 సార్లు మందలించింది. అయినప్పటికీ కూడా మరొకసారి నిజంగా వాస్తవాన్ని మాట్లాడుకుందాం. అది దాసోజు శ్రవణ్ సత్యనారాయణకు సంబంధించి కేటాయించిన ఎమ్మెల్సీకి సంబంధించిన పోస్ట్. దాన్ని కుట్రపూరితంగా బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో లేదు, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది అని వాళ్ళిద్దరినీ కాదని ఈ కోదండరామును ఇంకొక వ్యక్తిని పెట్టిల్లు. సో వీళ్ళిద్దరిని పెట్టడం అసలు నిజంగా గత ప్రభుత్వం ఇచ్చిన ఎమ్మెల్సీ, గత ప్రభుత్వానికి సంబంధించిన బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్సీ. సో దాంట్లో భాగంగా వాళ్ళకి ఇచ్చిందని ఏది వీళ్ళకి ఇచ్చిర్రు అనేది ఒక అంశం మీ అందరికీ తెలిసిన విషయమే. సుప్రీం కోర్టు కానీ సుప్రీం న్యాయస్థానాలు చెప్పే తీర్పులు కానీ న్యాయస్థానాలకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా వాటన్నింటికి సంబంధించి మనం పరిగణలోకి తీసుకొని ఒక నిబద్ధతతో పూర్తి స్థాయిలో కూడా సుప్రీంకోర్టు ఎలాంటి నిర్ణయం తీసుకున్నా దానికి కట్టుబడి ఉండాలి. కానీ ప్రతిసారి కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి ఈ ఒక్క విషయంలో కాదు, చాలా సందర్భాలలో కూడా సుప్రీంకోర్టు విషయంలో చాలాసార్లు మాట్లాడిండు. సుప్రీంకోర్టు కూడా సీరియస్ అయింది, నువ్వు క్షమాపణ కూడా చెప్పమని చెప్పింది. దాంతోపాటు రకరకాలుగా కూడా ఏది సుప్రీంకోర్టుకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా చాలా రకాలుగా కూడా ముఖ్యమంత్రి గారి మాటలు జాగ్రత్త అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడింది. ఇక దాంతోపాటుగా ఒకసారి చూడండి, ఇక నిన్న ఈ విషయాన్ని చూసినాక నిజంగా నాకు చాలా బాధ అనిపించింది. నేను మళ్ళీ చెప్తున్నా, ఈ Telangana లో ఉన్న 4 కోట్ల మంది, దాంతో పాటుగా 40 లక్షల నుంచి 70 లక్షల వరకు ఉన్న నిరుద్యోగులు, 80 లక్షల మంది ఉన్న రైతులు, దాంతోపాటు చదువుకున్న మేధావులు ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. దయచేసి నేనేం చెప్తున్నానంటే, ఈరోజు ప్రత్యేక Telangana రాష్ట్రాన్ని తెచ్చుకోవడానికి మనం 1200 మంది విద్యార్థులు ఆత్మబలిదానం చేసుకున్నాం. దాంతోపాటు ప్రతి కుటుంబం నుండి కూడా జెండా పట్టి Telangana ఉద్యమానికి జై బోలో Telangana అని నాంది వలికిలు. దాంతోపాటు ఒక జనరేషన్ పూర్తి స్థాయిలో కూడా వాళ్ళు ఒక తమ జీవితాలను కోల్పోయిన పరిస్థితి కనబడుతుంది. గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3, గ్రూప్ 4కు సంబంధించిన